సామాన్య ప్రజల మీద కనిపించని దోపిడీ అంటే కనిపించని దోపిడీ అనే చెప్పుకోవచ్చు. ఏంటిదంటే ఆ దోపిడీ, ఇది రీఛార్జీల విషయం. రీఛార్జీలు పాపం నెలకి వచ్చారుగా చూడండి, కనిపించకుండానే ఎంత దోపిడీ జరుగుతుందో అంత దోపిడీ జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు కొంతమంది వ్యక్తులు అయితే కొంతమంది అయితే రెండు సిమ్ములు, ఎక్కువ శాతం 2 సిమ్ములు వాడేవాళ్ళు కానీ ఉంటారు. ఆ 2 సిమ్ములు వాడేవాళ్ళు నెలకు లేదు లేదన్నా కానీ 300 వేసుకో, 250 వేసుకో, 250, 250, 500. నెలకొచ్చాక 500 అంటే 500 రీఛార్జ్. గతంలో తీసుకుంటే ఇప్పుడు బాదుడంటే బాదుడు. ఒక్క వ్యక్తి మీద 500 రీఛార్జ్ తీసుకుంటుంటే అది ఎన్ని వేల కోట్లు, ఎన్ని వేల కోట్లు వస్తున్నాయి చూడు. ఒక రాష్ట్రం అంటే తీసుకోండి, ఒక జిల్లా జిల్లా తీసుకోండి, ఒక రాష్ట్రం, ఒక గ్రామం నుంచి మొదలు పెడితే ఎన్ని కోట్లు, ఎంతమంది ప్రతి నెల రీఛార్జ్ చేసుకోనోళ్ళంటూ ఉండనే ఉండరు నాకు తెలిసి. మిగతాది ఏదైనా బంద్ చేసుకుంటారో కానీ రీఛార్జ్ అనేది బంద్ చేసే ప్రసక్తే లేదు. అది లేకుండా ఇప్పుడు బతికే ప్రసక్తే లేకుండా పోయింది. ఫోన్ లేకపోతే బతికేవాళ్ళు లేరు. ఫోన్ ఉంటే రీఛార్జ్ కంపల్సరీ చేసుకోవాలి. రీఛార్జ్ చేసుకుంటే దాంట్లో నెట్ బ్యాలెన్స్ వేసుకోవాలి. అసలు ఫస్ట్లో ఫోన్ వచ్చినప్పుడు ఏదో ఉపయోగం ఉంటుందని అనుకున్నాం. ఇప్పుడు ఉపయోగం కాదు, అవసరమయ్యే విధంగా తయారైపోయింది. ఏదైతే అంబానీ కొడుకు పెళ్ళికి జనాలకి మంచి భారీ గిఫ్ట్ ఇచ్చాడనే చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఎయిర్టెల్ వాళ్ళు కానీ జియో ఎయిర్టెల్ భారీ అంటే భారీగా పెంచేసిందని చెప్పుకోవచ్చు. గతంలో 290 ఉంటే ఇప్పుడు 350 రూపాయలు, 50 రూపాయలు ఎక్స్ట్రా పెంచేసింది. అదేవిధంగా ఎయిర్టెల్ కానీ అంతే, గతంలో 359 ఉంటే ఇప్పుడు 409 రూపాయలు చేసేసింది. తర్వాత 230 ఉన్నదాన్ని 299 చేసింది జియో. తర్వాత 209 ఉన్నదాన్ని 249, 1 మంత్ ప్లానింగ్ ఇది. తర్వాత 2 నెలల ప్లానింగ్ అయితే గతంలో 479 ఉంటే ఇప్పుడు 579 అయింది. అసలు ఎంత దారుణం అంటే ఎంత దారుణంగా పెంచేశారంటే 50 రూపాయలు అంటే ఇంక లెక్కేసుకోండి. ఒక మనిషి మీద ఒక్క రూపాయి వసూలు చేసినా సరే రోజుకి ఎన్ని కోట్లు ఎన్ని కోట్లు వస్తాయో ఒకసారి ఆలోచించుకోండి. ఇది కనిపించరాని దోపిడీ అంటే అంత దోపిడీ అండి. ఇది ఒకటే కాదు, మిగతా చాలా అంటే చాలా సంస్థలు కానీ చాలా కంపెనీలు కానీ సామాన్యుడి మీద బ్యాంకులే కానివ్వండి, ప్రైవేట్ స్కూల్సే కానివ్వండి, ఈ రీఛార్జ్ విషయంలో కానీ ఒక సామాన్యుడి మీద ప్రతి ఒక్కడు దోసే విధంగా దోసుకుంటుంటాడే తప్ప కనిపించని దోపిడీ. కొన్ని కొన్ని అయితే ఊరకనే తగాదలాడి వాటి మీద తీసుకుంటాం. ఇప్పుడు సామాన్య ప్రజలు ఇప్పుడు టమాటాలు కేజీ కొనాలనుకో, కేజీ 80 రూపాయలు అంది అనుకో, దాన్ని కొసికించి కొసికించి వాడి మీద తగాద పెట్టుకొని వాడు ఈ తగాద ఎందుకురా బాబు నాకని ఒక 5 రూపాయలన్నా తగ్గించే విధంగా వాడిని సతాయించన్న 5 రూపాయలు తగ్గించి తీసుకుంటారు. కానీ ఈ రీఛార్జీల విషయంలో తగ్గిద్దే ప్రసాద్, వాడు ఎంత చెబితే అంతే ఇయ్యాల, వాడు ఎంత చెప్తే అంతే ఏపించుకునే విధంగా ఏర్పాటు చేసుకుంటాడు. అదేవిధంగా ప్రైవేట్ స్కూల్స్ చూడండి. ప్రైవేట్ స్కూల్లో బుక్స్ కొనే విషయంలో కానీ స్కూల్ ఫీజులో కొంచెం తగ్గిస్తారు. బుక్స్ కొనే వాటిలో దారుణాతి దారుణం. మామూలుగా వాటిని బయట కొంటే కనీసం 2000 గాని ఉండవు. కానీ వాళ్ళు స్కూల్లో వాళ్ళ దగ్గర కొనుక్కుంటే ఈ 7,000, 8,000 అంత వేస్తారు. అంటే ఒక్క వ్యక్తి దగ్గర వాళ్ళు ఎక్స్ట్రా 3,000 గుంజుతున్నారు ఒక సామాన్యుడి దగ్గర. ఇంకా చూసుకోండి. ఇదే కాదు, బ్యాంకులోళ్ళు కానీ ఒక అకౌంటర్ దగ్గర అదంటే తక్కువ ఉంటారు. ఒక అకౌంట్ దగ్గర ఒక్కరోజు రూపాయి లెక్క అంటే రూపాయి అంటే సహజంగా ఎవరు పట్టించుకోరు. అలాంటివి ఎన్ని రూపాయలు తీసుకుంటున్నారో అర్థం చేసుకోండి. సామాన్యుడి మీద ఎంతమంది బతుకుతున్నారంటే అంతమంది బతుకుతున్నారు. దోసుకుండేది కానీ సామాన్యుడినే దోసుకుంటున్నారనే చెప్పుకోవచ్చు. అంబానీ కొడుకు పెళ్లి రోజు పెళ్ళికి గిఫ్ట్గా 6,000 7,000 పెట్టి ఒక పెళ్ళి కార్డు తయారు చేసి అందరికి ఇచ్చారు. కానీ రాష్ట్ర ప్రజలకి, అంటే దేశంలో ఉన్న ప్రజలకి రీఛార్జీలు పెంచి పెద్ద గిఫ్టే ఇచ్చాడని చెప్పుకోవచ్చు. మొత్తానికైతే కనిపించని దోపిడీ ఒక సామాన్య ప్రజల మీదే జరుగుతుందని చెప్పుకోవచ్చు. మామూలుగా కాదు ఈ దోపిడీ ఎవరు పట్టించుకోరు. కానీ కనిపించని దోపిడీ వీటన్నిటి మీద ఉందని చెప్పుకోవచ్చు. కానీ ఈ సామాన్య ప్రజలే కూరగాయల మీదనో, నూనె దగ్గరనో, చిల్లర కొట్టుల దగ్గరనో వాళ్ళ మీద దౌర్జన్యం చేస్తారే తప్ప ఈ రీఛార్జులు, బ్యాంకులు, స్కూల్స్, ప్రైవేట్ స్కూల్స్ మీద దౌర్జన్యం చేయలేరు. ఛాన్స్ కానీ లేదు. అంత దారుణంగా తయారైందని చెప్పుకోవచ్చు. మొత్తానికి అటు ఇటు గురించి సామాన్యుడికే అన్నిటికీ మూలం, సామాన్యుడే అందరికీ భరోసా, సామాన్యుడి మీదే అందరూ దోపిడీ రాజ్యమే నడుస్తుందని చెప్పుకోవచ్చు.